అయినా చిన్నంతరం పెద్దంతరం లేకుండా మరి ఇలాంటి మాటలు మాట్లాడతావా?
అబ్బా.
నమ్మకం.
నాన్న, మీరేదో దాస్తున్నారు నాన్న, మీరేదో దాస్తున్నారు.
ఏ, అదేం లేదురా, అలాంటిది ఏం లేదు నాన్న.
నాన్న, అక్కకు కూడా తెలుసు మీకు లివర్ ప్రాబ్లం ఉందని.
అరే అరే, అదా, ఏదో కొంచెం కడుపులో నొప్పి అంతే.
నాన్న, మీకు లివర్ ప్రాబ్లం, అలాగే శ్వాస తీసుకోవడంలో ప్రాబ్లం అంతా కూడా మద్యం తాగడం వల్లనే వచ్చింది కదా నాన్న.
అయినా ఈ విషయాలన్నీ నీకెలా తెలుసు?
అక్కని మెడికల్ రిపోర్ట్స్ మొత్తం చదివింది నాన్న. మీరు రోజు మద్యం తాగేసి వచ్చి అమ్మని బాగా కొడుతున్నారు నాన్న. అమ్మ ఎంతో ఏడుస్తుంది నాన్న. నాన్న ప్లీజ్ నాన్న. నీకు ఒకటి చేసి చూపించనా? చూడండి నాన్న.
ఏంట్రా క్రాంతి, అదేంటి?
ప్రతిరోజు ఉదయాన్నే మీరు నిద్ర ముందు మీరు ఇక్కడికి రండి నాన్న.
ఏంటమ్మా?
కళ్ళు మూసుకోండి.
చక్కగా
మూడు ప్రామాణికంతో విద్యను అందిస్తుంటాయి. ఒకటి విద్య, సద్విద్య, బ్రహ్మ విద్య. విద్య ఈ రోజు అన్ని స్కూల్
మండలంలో హిందూ సమ్మేళనాన్ని ఏర్పాటు చేయటం అయింది. ఈ ఏర్పాటులో ప్రతి ఒక్కరి హిందూ యొక్క భాగస్వామ్యం ఉండాలని చెప్పి ప్రతి వారిని శ్రీ వాసిరెడ్డి ప్రసాద్ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. శ్రీ ఏచూరి రాము గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. శ్రీ వాసిరెడ్డి ప్రసాద్ గారు, మాజీ జెడ్పీసీ, ఏఎంసీ శ్రీనివాస్. నినాదాలు. రండి, పైన కూర్చోండి, కుర్చీలు ఉన్నాయి.
హలో.
సునయ్ గారు పైకి రండి, కూర్చోండి.
కొప్పు రమేష్ గారు, అదేవిధంగా మహంకాళి వెంకన్న గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
పూర్ణేష్ గారు పైకి రండి.
అదేవిధంగా
అందరూ కరతాళ ధ్వనులతో కార్యక్రమాన్ని పూర్తి చేద్దాం.
ఈ
జై జై మాతా
మాతా.
మాతరం మాతరం.
వందే మాతరం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
హిందువునని గర్వించు, హిందువుగా జీవించు. హైందవ చైతన్యమే భారత సంక్షేమం. గడప లోపలే కులం, గడప దాటితే హిందువులం. శ్రీరాముని వారసులం, శ్రీకృష్ణుని వంశజులం, మనమంతా హిందువులం. బంధువులై వెలుగుదాం. జై జై మాతా, భారత్ మాతా. కలిసి ఉంటే బలపడతాం, విడిపోతే పడిపోతాం. ప్రపంచానికే ఆదర్శం భారతీయ కుటుంబ వ్యవస్థ. భరతమాతకు, ధర్మ దేవతకు గుండె గుండెలో గుడి కడతాం. పవిత్ర హైందవ ధర్మ రక్షణకు పల్లె పల్లెలో పరిగెడదాం. జై శ్రీరామ్.
భారత్ మాతా కీ. ఆత్మీయ హిందూ బంధువులరా, భారతదేశంలో ఉన్నటువంటి కాలమాన పరిస్థితుల్లో వ్యవస్థల్లో రకరకాల మార్పులు వచ్చినటువంటి పరిస్థితుల్లో సనాతన ధర్మం, హిందూ మతం రకరకాలైనటువంటి సుమారుగా కొన్ని సంవత్సరాల పాటు మేము హిందువులం అని చెప్పుకోవడానికి కూడా భయపడినటువంటి పరిస్థితుల నుంచి ఈ రోజున మనం ఒక ఉధృతమైనటువంటి సముద్రపు అలలాగా లేచి ఎగిసి కెరటంలాగా ఎగిరిపడుతున్నాం. కారణం ఏంటంటే గ్రామం నుంచి రాజధాని దాకా ఎక్కడ చూసినా కూడా హిందూ చైతన్యం వెల్లివిరియటం. నందిగామలో హిందూ సమ్మేళనం పెట్టాలని చెప్పేసి ఆర్ఎస్ఎస్ పెద్దలు మార్గదర్శనం చేసినప్పుడు 100 సంవత్సరాల కార్యక్రమం సందర్భంగా, అంటే ఎప్పుడో ఒక 20-15 సంవత్సరాల క్రితము చేసాం కార్యక్రమం. కానీ ఆ తర్వాత మధ్యకాలంలో చాలా దూరం రావటము, తద్వారా ఇటువంటి కార్యక్రమాలు మధ్య మధ్యలో ఏదో నామకే వాస్తే చేసాం తప్ప ఇంత పెద్ద హిందూ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించాల మనం. అయితే మొదలుపెట్టిన తర్వాత మాకు అర్థమైంది హిందూ చైతన్యం ఎంతలా కూడా ఇవాళ రక్తంలో ప్రజలలో కలిసిపోయిందని.
మేము ప్రజల వద్దకి ఇలా సమ్మేళనం పెడుతున్నామని చెప్పేసి చెప్పిన రోజున మీ అందరూ కూడా స్పందించినటువంటి తీరు ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమానికి దారితీసింది. మీ అందరూ నిరుత్సాహపడేవాళ్ళు లేకపోతే ఇటువంటి పరిస్థితుల్లో మీ అందరూ ఇక్కడికి వచ్చినందుకు స్వామీజీ ఆయన మన కోసం అంటే దేవాలయాల పరిరక్షణ కోసం రాష్ట్రం అంతా పాదయాత్ర చేసినటువంటి పెద్ద స్వామీజీ ఆయన. అటువంటి స్వామీజీని కూడా తీసుకొచ్చుకున్నాం మనం. అలానే ఆర్ఎస్ఎస్ ప్రధాన భూమిక పోషించేటువంటి పరిస్థితుల్లో ఆ సంఘ యొక్క కార్యకారిణి సభ్యులు త్రినాథ్ గారిని కూడా తీసుకొచ్చుకున్నాం మనం. కారణం ఏంటంటే మీలో ఉన్నటువంటి ఈ చైతన్యాన్ని ఇంకా పైకి తీసుకొని వచ్చి తద్వారా ఈ సమాజానికి, ఈ దేశానికి వినేటువంటి అంశాలని మిగతా మన కుటుంబాలు ఎక్కడైతే ఉన్నాయో, మనం ఎవరైతే ఏ కాలనీలో ఎక్కడైతే నివసిస్తున్నామో అక్కడ వారు కొంతమంది ఇక్కడికి రాలేకపోయినారు కాబట్టి వాళ్ళకి వాళ్ళ దగ్గరికి ఈ సందేశాన్ని తీసుకెళ్ళి వాళ్ళలో కూడా చైతన్యాన్ని, స్ఫూర్తిని నింపి తద్వారా ఈ హిందూ మతము భవిష్యత్తులో ఇంకా ప్రపంచంలోనే విశ్వగురువుగా వెలగటానికి మీరు కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నందిగామ మన కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. భారత్ కి.